Audio Jungle. Audio Jungle.
కరణ శుద్ధితో ఇక్కడున్న క్వాలిఫైడ్ ఎంపీ కంటెస్టెంట్ క్యాండిడేట్స్, వారికి ఎడ్యుకేషన్ ఉంది, వారికి ఎక్స్పీరియన్స్ ఉంది, వారికి నాలెడ్జ్ ఉంది, వారు అన్ని విధాలా క్వాలిఫైడ్. అయితే అవినీతిగా ఇప్పుడున్న ప్రధాన పార్టీలకు ఉన్నట్టు దాదాపు లక్ష కోట్లు ఖర్చు పెట్టే రెండు ప్రధాన పార్టీలను ఎలక్షన్ కమిషన్ దేశంలో తొమ్మిది వేల కోట్లు సీజ్ చేసింది. ఊహకు అతీతం. ప్రపంచంలో ఎక్కడైనా చెప్పుకుంటే నవ్వు, సిగ్గుచేటు. జస్ట్ ఇప్పుడే మార్నింగ్ వచ్చాను అమెరికా నుంచి, మీకు చెప్పలేదు. సమిట్ అభివృద్ధి గురించి నేను వైజాగ్ నుంచి వెళ్ళాను. ఎందుకంటే పోలింగ్, ఇంటర్ పోలింగ్ మా అన్ని చూసుకుంటుంటే క్రిస్టియన్స్ రెండు మూడు లక్షలు, యూత్ రెండు మూడు లక్షలు, బడుగు బలహీన వర్గాలు, స్టీల్ ప్లాంట్ వాళ్ళు మనం గెలుస్తున్నామని ఎంకరేజ్మెంట్. తమ్ముని కూడా అడుగుతున్నా, వీళ్ళని అడుగుతున్నా, అరే బాబు మనకి ఎలాగుంది వాళ్ళకి ఎలాగుంది సార్, ట్యాంపరింగ్ అని జరగకపోతే, ఈవీఎంలు రిప్లేస్ జరగకపోతే అప్పుడు వైసీపీకి వచ్చిన నాలుగు లక్షలు ఇప్పుడు మూడు వస్తాయి ఎక్కువైతే, అప్పుడు టీడీపీకి వచ్చిన నాలుగు లక్షల ముప్పై ఐదు వేలు ఇప్పుడు ఎక్కువైతే ఒక మూడు మూడున్నర వస్తాయి. ఎందుకంటే వాళ్ళకి టీ టీడీపీకి బీజేపీతో చేరినందువలన క్రిస్టియన్ ముస్లిం ఓటు ముప్పై పర్సెంట్ మైనస్ అయిందని. సో నేను అభివృద్ధి మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాను. ముఖ్యంగా నిరుద్యోగులకు ఉద్యోగాలు, రెండు క్రైస్తవులు మణిపూర్ లాంటి ఘటనలు జరగకూడదని నాలుగు లక్షల మందిలో మూడు లక్షలు బయటకు వచ్చి ఓట్లు వేశారు. పద్నాలుగు లక్షలు హైదరాబాద్లో యాభై పర్సెంటే పోలైంది, నలభై ఎనిమిది. ఇక్కడ మనకి సిటీలో డెబ్బై పర్సెంట్ దాటింది. కానీ మా భయం ఏంటంటే నేను చెప్తుందే జరుగుతుంది. ఈవీఎం నిన్న రాత్రి కూడా, మొన్న రాత్రి కూడా మన దిలీప్ గారు వెళ్ళారు, కోఆర్డినేటర్ దిలీప్ గారు రోజు ఆయన కూడా ఏజెంట్ కనుక ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. షాకింగ్, వెనకని ట్రక్స్ ఏంటి, వెనకని జంప్ చేయడం ఏంటి, వెనకని ఫెన్సింగ్ కట్టకపోవడం ఏంటి, లైట్లు లేకపోవడం ఏంటి, నాకు కంటిన్యూగా ఇది నేను కమ్యూనికేట్ చేస్తున్నాను. అందుకనే తత్మ ఇష్యూలు వీరు మాట్లాడినవన్నీ ఇంపార్టెంట్. అది నెక్స్ట్ ప్రెస్ మీట్కి. ఇక్కడ మేము కోరుతున్నది ఏంటి అంటే ముప్పై మూడు మంది విని ఏమో ఆ టీడీపీ వైసీపీ వాళ్ళు కోరట్లేదు అనుకుంటున్నా,
ముప్పై మంది.
ఎందుకంటే వారు ముప్పై మందే, వారు ఒకరేమో బీజేపీతో డైరెక్ట్ అలయన్స్ అలయన్స్ టీడీపీ, ఇంకొకరేమో ఇండైరెక్ట్ అలయన్స్ వైసీపీ. సో ఈ రెండు పార్టీల గురించి మేము చెప్పవసరం లేదు. వాళ్ళు ఎంత అవినీతి ఆకాశాన్ని అందుకున్న అంటుకున్నారో మీకు తెలుసు.
కానీ మేము వాళ్ళు రెండు పార్టీలు అలయన్స్ కాక మిగతా మేము అందరం ఒకటయ్యాం. దేనికి ఒకటయ్యాం? అవినీతి జరగకుండా ఆపడానికి, ఈ అవినీతి పరులు ఓడించడానికి, కలిసి పనిచేయడానికి. అవినీతి జరగకుండా మా బాధ్యత, మేము రాత్రి పగలు ఉంటాం. సీసీటీవీ సడన్గా నేను ఎందుకు వచ్చానంటే చెప్పలేదు బ్రదర్కి తప్ప ఎవ్వరికి, మా స్టాఫ్కే చెప్పలేదు. సడన్గా నేను అమెరికా వెళ్ళాను, ఎందుకంటే ఢిల్లీ వెళ్ళాను. ఎలక్షన్ కమిషన్ వారు వారికి మినిస్టర్ గారు లెటర్ రాయమంటే రాశా. మాకు వీళ్ళకి యాక్సెస్ ఇస్తే నేను అమెరికా నుంచి చూసుకుందును. మేమేం అడుగుతున్నాం? వెబ్ లింక్ లైవ్ కవరేజ్ రెండు వేల పంతొమ్మిదిలో మిత్రులకి ఇచ్చింది మేము అడుగుతున్నాం, ఇంకేం అడగట్లా. మీకులాగా మేము ఓటింగ్ మెషిన్లకి వెళ్ళి లోపల మేము ట్యాంపర్ చేస్తాం అంటలా. ఆ ట్యాంపరింగ్ అన్నది మీరు చేయగలరు. మరి ఇంత త్రీ టైర్ సిస్టమ్ ఉందన్న నేను ఇవాళ మార్నింగ్ చెప్పాను. డాక్టర్ మల్లికార్జున్ గారు, మీ మీద నాకు అనుమానం లేదు, కానీ మీరు రిటర్నింగ్ ఆఫీసర్, నేను క్యాండిడేట్ కనుక నేను చెప్తున్నా, నాకు ఎవరి మీద నమ్మకం లేదు. పోలీస్ ఫోర్సులు ఎవరి? Central C C R P F central force, state police, state officers, ముగ్గురిని మేము నమ్మట్లేదు, వన్ పర్సెంట్ నమ్మట్లేదు. కొంచెం ఒకవేళ నేను నేను ప్రశ్న అడిగి రాశారు, ఎవరెవరు ఎవరికి మద్దతు ఇచ్చారు, అవన్నీ జూన్ ఫోర్త్ తర్వాత. మీడియా మిత్రులకు, నాతో కూర్చున్న విశాఖపట్నం పార్లమెంట్ అభ్యర్థులుగా కంటెస్ట్ చేసిన క్యాండిడేట్స్కు నా హృదయపూర్వక వందనాలు. వన్ అవర్ బ్యాక్ మరలా ఆర్ఓ గారు డాక్టర్ మల్లికార్జున్ గారితో మరొకసారి స్పష్టంగా మాట్లాడారు. మా డిమాండ్ ఏంటంటే, పార్లమెంట్ ఎలక్షన్ విశాఖపట్నం ఏడు స్ట్రాంగ్ రూమ్స్కి నలుదిక్కుల సీసీటీవీ కెమెరాలు పెట్టి ఆ లైవ్ లింకు మాకు క్యాండిడేట్లకి ఇవ్వాలని Supreme Court guidelines, election commission guidelines ప్రకారం నేను అడగడం జరిగింది. ఫోర్టీన్త్ని వీరి సమక్షంలో వారు కూడా ఇండిపెండెంట్గా అడగడం జరిగింది. మరి ఒకసారి మేము ఈ ముప్పై మూడు క్యాండిడేట్ల సిగ్నేచర్స్ స్వీకరించి ఆర్ఓ గారికి, ఆంధ్రప్రదేశ్ సీఈఓ మీనా గారికి, chief election commission Rajiv Kumar గారికి, అలాగే చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాకి ఇతరులకు మేము కాపీ పెడుతున్నాం. ఇప్పుడు వరకు ఎందుకు ఇవ్వలేదు ఇంతకుముందు ఇచ్చినట్లు? దీనికి బాధ్యులు ఎవరు? లేదు సార్, మాది త్రీ టైర్ సెక్యూరిటీ ఉంది. డాక్టర్ మల్లికార్జున్ గారు అంటే నాకు చాలా గౌరవం, కానీ ఇక్కడ ఆర్ఓగా ఆయన ఉన్నారు కాబట్టి క్యాండిడేట్లుగా నేను, మేము వారు అథారిటీ కాబట్టి వారికి లెటర్లు రాస్తున్నాం. వారు ఫిఫ్టీన్త్ని ఒక రిప్లై ఇచ్చారు. Election commission article thirteen quote చేసి అది నేను ఇన్వెస్టిగేట్ చేయించాను. Supreme court retired judges, high court judge, అలాగే అడ్వకేట్స్ ద్వారా ఈ సెవెన్ డేస్ మేము అదే చేసాం. పార్లమెంట్లో పెట్టిన బిల్లు, అసెంబ్లీలో పెట్టిన బిల్లు, ఎలక్షన్ కమిషన్కి ఇచ్చిన అథారిటీస్ ఏంటి, అయితే మా ఫండమెంటల్ రైట్స్ ఏంటి సిటిజన్స్గా, ఎస్పెషల్లీ క్యాండిడేట్స్గా, because we are representing the people of Visakhapatnam. వారు ఎలక్షన్ కమిషన్ వారు బిల్ పాస్ చేయడానికి లేదు వాళ్ళకి పవర్స్. పార్లమెంట్కి ఉంది, అసెంబ్లీకి ఉంది. పార్లమెంట్ ఏమిచ్చింది వాళ్ళకి? అథారిటీస్ ఇచ్చాయి, గైడ్ లైన్స్ ఇచ్చి, ఆ గైడ్ లైన్స్లో ఈ థర్టీన్ రాలేదు. అది నేను కోట్ చేసి మరల పద్దెనిమిదిని మరో లెటర్ రాశాను. మరలా ఈరోజు ఇంకొక త్రీ పేజ్ లెటర్ ఇప్పుడు పన్నెండు ఇరవైకి రాయడం జరిగింది. అది ఆర్ఓ గారికి, ఏపీ చీఫ్ ఎలక్షన్ కమిషన్కి, చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్కి, ఇండియన్ చీఫ్ ఎలక్షన్ కమిషన్కి పంపిస్తున్నాం. ఆ తరువాత జరిగిన విషయాలు మా కోఆర్డినేటర్ దిలీపు, అలాగే మన ఎంపీ క్యాండిడేట్ హరి గారు ఇండిపెండెంట్ క్యాండిడేటు, వీరందరూ కూడా వెళ్ళి సూర్యం గారు, నేను పర్సనల్గా జగదీష్ గారు, గణపతి గారు, కృష్ణ గారు, ఇతరులు వీరు కూడా వెళ్ళి ఆర్ఓని కలవడం జరిగింది. వారు కూడా లెటర్లు రాయడం జరిగింది. ఇక్కడే మేము న్యాయం చేయలేకపోతే పార్లమెంట్లో ఎట్లా న్యాయం చేస్తాం, ప్రజలకు ఎట్లా న్యాయం చేస్తాం? కనుక మరొకసారి అందులో ఈ ఏడు రోజులు జరిగిన షాకింగ్ ఫ్యాక్ట్స్ ఉన్నాయి, అన్నీ చెప్పలేం కానీ టైం లేదు కనుక టూ త్రీ పాయింట్స్ నేను చెప్తాను, తర్వాత వారు కూడా వారి ఎక్స్పీరియన్స్ చెప్తారు. నెంబర్ వన్, ఎస్కోటలో మా ఏజెంట్, మా బ్రదర్ఇన్లా, మా బావగారు వెళ్ళి అబ్జర్వ్ చేశారు. అక్కడ ఆఫీసర్సే, పోలింగ్ ఆఫీసర్సే, అయ్యా ఇక్కడ అవినీతి జరుగుతుంది, మాకు హెల్ప్ లేదు, వీళ్ళు గూన్స్ లాగా వచ్చి మమ్మల్ని అటాక్ చేస్తున్నారు, పోలీస్ ప్రొటెక్షన్ లేదు, only one or two police officers ఉన్నారు. ఇవన్నీ రికార్డ్ చేశాం. నేను గాజువాకలో ఉంటుండగా మురళీనగర్ బూత్ టూ థర్టీ ఫైవ్లో అవినీతి జరుగుతుందంటే నేను రష్ అయ్యాను. అక్కడ శ్రీకాంత్ అనే పోలీస్ ఆఫీసర్ నన్ను ఫిఫ్టీన్ మినిట్స్ అడ్డుకున్నాడు అడ్డుకున్నాడు వైసీపీ గూన్స్ రిప్రజెంటేటివ్స్ నన్ను అక్కడికి దిగకుండా అడ్డుకున్నాడు. బూత్ టూ థర్టీ ఫైవ్లోకి నేను యాజ్ అ క్యాండిడేట్గా వెళ్తే ఆ పోలీస్ ఆఫీసర్ వచ్చి నన్ను మీరు ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిపోవాలని డిమాండ్ చేసి, ఇవన్నీ రికార్డెడ్గా ఉన్నాయి వాళ్ళకి సీసీటీవీ కెమెరాలో, మా ఫోటోలో. ఎంత దౌర్జన్యం, ఎంత అవినీతి చూడండి. మూడోది, ఆరు గంటలకి ఓట్లు వేయడం జరిగింది. కొందరు లేటుగా ఎంట్రీ తీసుకున్న తర్వాత ఏడు ఎనిమిది. నేను తెల్లవారి మూడు వరకు పర్సనల్గా ఉన్నాను. ఎస్కోట్ ఏమో విజయనగరం పంపించేశారు, రాలేదు. ఇక్కడ పార్లమెంటరీ ఆధ్వర్యంలో జరిగిన ఎలక్షన్ ఆర్ఓ గారు ఎక్కడుంటే విజయనగరం ఆర్ఓ కలెక్టరేట్కి పంపడం అది ఇల్లీగల్, అనెథికల్, ఇమ్మోరల్. రెండోది, పక్కనున్న భీమిలి గాజువాక మూడు నాలుగు ఐదు వరకు రావడానికి కారణాలు ఏంటని ఇన్వెస్టిగేట్ చేశాం. అందులో కొందరు ఏజెంట్లు బయట పంపించేసిన తర్వాత స్లిప్పులు ఇచ్చి బటన్లు నొక్కించుకుంటున్నారు. అది ఎంతసేపు పడుతుంది? ఏడు సెకండ్లకు ఒక బటను, అంటే నిమిషానికి అరవై సెకండ్లలో మీరు కనీసం ఆరు వేసుకోండి, ఐదు వేసుకోండి, పది నిమిషాల్లో యాభై, ఇరవై నిమిషాల్లో వంద, ముప్పై నిమిషాల్లో నూట యాభై. ఈ రెండు వేల బూతుల్లో ఒక వెయ్యి బూతుల్లో నూట యాభై ఓట్లు అవినీతిగా పోలైందంటే దాదాపు లక్షన్నర ఓట్లు. వేసింది ఎవరు? వాళ్ళ మనుషులు. వేయించింది ఎవరు? వాళ్ళ మనుషులు. స్లిప్పులు ఇచ్చింది ఎవరు? వాళ్ళ మనుషులు. ఇవన్నీ రుజువులతో ఉన్నాయి. నూట ముప్పై ఐదు బూతులు. ఇంకా డబ్బు పంచడం గురించి అయితే నేను మీకు చెప్పవసరం లేదు, మీరే నాకు చెప్తారు. రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు ఓటుకు పంచడం, అంతేకాకుండా లీడర్స్కి కోట్ల రూపాయలు ఇవ్వడం. ఇంకా షాకింగ్ ఏంటంటే ఎలక్షన్ కమిషనే రిలీజ్ చేసింది ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు cash and gold liquor seize చేసామని. అంటే అర్థం ఏంటి? వన్ పర్సెంటే సీజ్ చేసాం అనుకుందాం, తొమ్మిది వంద తొమ్మిది వేలు కోట్లు అంటే తొంభై తొమ్మిది లక్షల కోట్లు అంటే hundred and twenty billion hundred and ten billion dollars. Election Commission is confessing that they have seized one percent, nine thousand crore. I'm estimating hundred times more minimum, thousand times ఉండొచ్చు. ఇదెక్కడ ఎలక్షన్స్? అయినప్పటికీ మిమ్మల్ని అడిగాను చాలామందిని, ఇక్కడ ఎవరు గెలుస్తున్నారని. ఈరోజు కూడా అడిగాను, సార్ మీరే లీడ్లో ఉన్నారని మీరే చెప్పారు. ఒక రూపాయి పంచలేదు, ఏ పని చేయలేదు. నీతి నిజాయితీగా మార్పు కొరకు వచ్చాం. ఇంకెవరైనా క్యాండిడేట్ ఉంటే రండి, కూర్చోండి ప్లీజ్. ఇప్పుడు Mister Hari an advocate, M P candidate.
బుక్లో లేదని చెప్తున్నారు. ఆర్ఓ రూల్ బుక్లో లేదు, సి సిఇఓ రూల్ బుక్లో లేదు. చీఫ్.
అన్నీ ఇవన్నీ మీరు అసలు మీడియా ఎందుకు రిపోర్ట్ చేయట్లేదు? నాకు అంటే వైజాగ్లో జరుగుతుంది, నేను షాక్ అవుతున్నాను. ఆంధ్రప్రదేశ్ ఎంత రిపోర్ట్ చేస్తున్నారు మీరు? ఎంత గోండాయిజం, ఎంత రౌడీయిజం, ఎంత కొట్టుకోవడం, ఎంత బ్లడ్ షెడ్. ఈ ఎలక్షన్ మరలా కంటెస్ట్ చేయాలా వద్దన్నది కోర్టుకెళ్ళి నేను వాదిస్తా. మిత్రులు తీసుకొని వెళ్తా, హైకోర్టుకి వెళ్తాం, సుప్రీంకోర్టుకి వెళ్తాం. జూన్ ఫోర్త్ ముందు మాకు సీసీటీవీ కెమెరాలు ఈరోజు ఫోర్ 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 థర్టీకి రమ్మన్నారు డాక్టర్ మల్లికార్జున, మన రిటర్నింగ్ ఆఫీసర్ ఐఏఎస్. ఈరోజు ఇవ్వకపోతే, ఏజెంట్లు ఇవ్వకపోతే నైట్ నైట్ నేను ప్రిపేర్ చేసి మార్నింగ్ లంచ్ మోషనో హౌస్ మోషనో ఏదో మోషన్ తీసుకొని రేపే నేను ఏపీ హైకోర్టులో, ఎందుకంటే చట్ట ప్రకారం మా ఫండమెంటల్ రైట్స్ని వాళ్ళు వైలేట్ చేస్తున్నారు, దానికి కొరకు మేము ఫైట్ చేస్తాం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఒకే ఒక కారణం, అవినీతి జరిగింది, అవినీతి జరుగుతుంది, అవినీతి కంటిన్యూ అవుతుంది, మేమేం చేయలేని పరిస్థితి. నిన్న నా ఏజెంట్ మమత వెళ్తే వన్ వన్ మినిట్ ఎక్స్ప్రెస్ చేయండి, ఇది రికార్డెడ్గా మనకి ఫేస్బుక్ లైవ్ కూడా ఉంది.
చింతాడ సూర్యము విశాఖ పార్లమెంట్ అభ్యర్థిగా.